ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన యాభై ఎనిమిది నెలలలో ఎందుకు చేయడం అందజేశాడు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని ప్రజలన్నీ కార్యక్రమాలన్నీ కూడా చేసి పేదలకు అందించాడు అదో ప్రజలు కూడా ఆయన మీద నమ్మకం ఉంది ఏదైనా ఇచ్చిన మాట నెరవేర్చాలని చెప్పేసి నమ్మకం జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఏదన్నా ఇక్కడ మేము కూడా అందరికి అందుబాటులో ఉంటూ వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు వింటూ పరిష్కారం చేసేదానికి కూడా నా వందంగా కృషి చేశాను వాళ్ళు ఇచ్చిన మూడు సార్లు మూడు పర్యాలు ఎమ్మెల్యేగా ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదున్న బాధ్యతంగానే నేను ఎమ్మెల్యేగా నా పనిచేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఓ బాధ్యత నాకు అప్పుడు చెప్పినారు కాబట్టి ప్రజలు ఆ ప్రజల బాధ్యతను నేను పుసా తప్పకుండా చేస్తాను అని చెప్పేసి కూడా నమ్మకం నాకుంది ఏదున్న ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరం ఆ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలన్నా పేద ప్రజల సంక్షేమ కార్యక్రమాలు పొందాలన్నా అభివృద్ధిలో భాగంగా రాష్ట్రం ముందుకు పోవాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు ఉంటేనే ఏదైనా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఏదో మాయ మాటలు చెప్పేసి అధికారం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు నమ్మదిద్దరు మాత్రం చెప్పగలుగుతా ఉన్నాం ఎన్నో ప్రగల్భాలు పడుతూ ఉన్నాడు ఉండే క్యాండిడేట్ కూడా చూస్తూ ఉన్నాం వ్యక్తిగతంగానే మాట్లాడుతూ ఉన్నాడు ఇంకా చూస్తూనే ఉన్నాం ఏదన్నా ఓడించండి ఓడించండి సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్పేసి ఎంతోమంది వాళ్ళు గట్టిగా అల్లు అల్లవడం జరిగిన చూస్తూ ఉన్నాం ఓడించేది లేనిది ప్రజలే తీర్పిస్తారు దాని గురించి ఆలోచన లేదు ఇరవై రెండు వంద మేము ఎమ్మెల్యేగా ఉంటాం ఇరవై రెండు తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేగా ఉంటారంట అని వాళ్ళు డబ్బా వాళ్ళు కొట్టుకోవడం జరుగుతూ ఉంది ఏది ఉన్నా దాని గురించి ప్రజలు ఆలోచిస్తారు అనేది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది నాకు నమ్మకం ఉంది నా ప్రజల మీద నేను చేసిన డెవలప్మెంట్ నాకు ఉంది డెవలప్మెంట్ లేదని వాళ్ళు చెప్తా ఉన్న డెవలప్మెంట్ ఉందని ప్రజలు చూస్తూ ఉన్నారు మీరు చెప్పినంత మాత్రమే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు మీరు ఎంత డబ్బా కొట్టుకున్నా కూడా ఏమి ఉపయోగం ఉండదు అని చెప్పి కూడా నేను చెప్పాను జరుగుతా ఏదన్నా ప్రజలు ఆందోళన ప్రజలు ఏ విధంగా ఉంటారంటే ఎవరైతే పని చేయగలుగుతా ఉంటారో ఎవరైతే అందుబాటులో ఉంటారో ఎవరైతే మాకి పలుకుతారనేది అనేది ఆలోచన చేస్తూ ఉంటారు ఆ పరిస్థితుల్లో ఎప్పుడు ఉంటాం ఏదన్నా మనమేమి ఊరికి అన్యాయం చేయలే ఏ రకంగా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలేదు మనం ఉన్నంత వరకు కూడా పదివి రోజు మూడు సార్లు ఇచ్చినారంటే వాళ్ళు మా మీద నమ్మకం ఉండే కాబట్టి మూడు సార్లు పది ఇచ్చారు ఏదన్నా మళ్ళీ నాలుగో సార్లు నన్ను గెలిపిస్తారు నమ్మక నా ప్రజల మీద ఉందని చెప్పేసి కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాం ఎందుకంటే ఇంకా అభివృద్ధి చేసే చాలా ఉంది ఆ మాకు వచ్చిన ఈ ఐదేళ్ళు ఎంత ఐదు కావాల్సినో అంతవరకు పనిచేసాం మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం బైపాస్ రూడ్ తీసుకొచ్చినాం డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చిన కాంప్లెక్స్ వస్తావరణం గడప గడపలో అన్ని రకాలుగా నలభై లక్షల అన్ని కార్యక్రమాలు చేయగలిగినాం మైనార్టీ వుడ్ మైనార్టీ కాలేజ్ తీసుకొచ్చినాం మన ఆరేకల్లో కూడా రెసిడెన్షియల్ కూడా మైనార్టీకి ఏర్పాటు చేసాం ఐటీఐ కాలేజ్ కూడా ఇంకా త్వరలోనే కార్యక్రమాన్ని పూర్తి చేసింది రోడ్లు విడత చేసే కార్యక్రమం ఉంది మళ్ళీ ఆటో నగర్ ఏర్పాటు చేసేది ఇవన్నీ ఇంకా మిగిలిపోయినాయి కాబట్టి అవన్నీ పూర్తి చేసే స్థాయిలో ఇంకా మిగిలిపోయినాయి కాబట్టి ప్రజలు సహకరిస్తారని చెప్పేసి నమ్మకం నాకు ఉంది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గ్యారెంటీ ఖచ్చితంగా ఈసారి ముఖ్యమంత్రి ట్వీటర్ చేపడతా అని చెప్పేసి కూడా నాకు నమ్మకం ఉంది ఏదన్నా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉండే క్యాంటీన్ విభజించి పాలించాలని చెప్పేసి ప్రయత్నంలో ఉన్నాడు ఉన్న దోన్లో సోదర భావంతో హిందూ ముస్లిం సోదర బాగా కలిసిమెలుసుకుంటూ ఆదోని ఏదో ప్రశాంతంగా జీవనం సాగిస్తా ఉండే పరిస్థితి ఉంది ఏదన్నా ఇలాంటి వాళ్ళు వస్తే మళ్ళీ ఆదోని అన్ని విధాలుగా ఏదో రకంగా డివైడ్ చేసి చూడాలని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నది కూడా గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను ఏదన్నా మీ అందరి సహకారం తోడు ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగానే కోతా ఉన్నాను ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి సహకారం ఇవ్వద్దండి అని చెప్పేసి మాత్రం గట్టిగా చెప్తా ఉన్నాను లోకల్లో ఉన్న వాడిని నేను ఖచ్చితంగా మీరు నా మీద నమ్మకంతో నన్ను మంచి మెజార్టీ గెలిపిస్తారని నమ్మకం నాకుంది నేను కూడా మీరు ఏ విధంగా కూడా చిత్తూరు జిల్లా వాళ్ళని నమ్మద్దండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది మీరు చూస్తూ ఉన్నారు వాస్తవాలు కూడా చూస్తూ ఉన్నారు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు ఏ విధంగా వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు మీటింగ్ అయిపోయినప్పుడు కత్తులు తిప్పుతారు అన్ని రకాలుగా అంటే ఏ ఏమి ప్రజలకి ఏమీ సూచనలు ఇస్తా నాకు తెలియదు ఏదన్నా కూడా వాళ్ళు ఏదో ఆ విధంగా చేస్తే ఎమ్మెల్యే మీద ఏదో అభండలాలు వేస్తే ఏదో రకంగా ప్రజలు నమ్మతారని చెప్పేసి ఆలోచన ఉండొచ్చేమో కానీ ప్రజల తీర్పు నవంబర్ పదమూడున సారీ సారీ మే మే పదమూడున ఓటింగ్ రోజు తెలుస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా జూన్ నాలుగో తారీఖున ఎవరు ఎమ్మెల్యే అవుతారు ఎవరు లేరు రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అని చెప్పేసి ప్రజలే నిర్ణయిస్తారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదన్నా ఈరోజు మా నామినేషన్ దాఖలు చేసినాం చాలా సంతోషంగా ఉంది ప్రజలంతా కూడా నాకు అండగా ఉంటారని నమ్మకం ఉంది బీఈసీఎస్సీ ఎస్పీ మైనార్టీలు కూడా అందరూ కూడా సపోర్ట్ చేసి విద్యావంతులు యువత అన్ని వర్గాల వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారో నమ్మకం నాకు ఉంది కాబట్టి నేను ధైర్యంగా ఉన్నా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను